మీరు హైదరాబాద్ నుండి కర్నూలు లేదా బెంగళూరు హైవే లోపల వెళ్తున్నారా? అయితే మీరు తప్పనిసరిగా దర్శించాల్సిన దేవాలయం గురించి చెప్తాను. అది ఏంటో కాదు, షాద్నగర్లో ఉన్నటువంటి ఒక శ్రీ వెంకటేశ్వర దేవాలయము. షాద్నగర్ సిటీ ఎంట్రన్స్ లోపల మాత్రమే ఉన్నటువంటి ఒక అతి పురాతనమైనటువంటి దేవాలయము. ఈ దేవాలయానికి చాలా చారిత్రక ప్రాశస్త్యం ఉంది. అదేవిధంగా అందమైనటువంటి ఒక పురాతనమైన కట్టడము. కాబట్టి ఈ దేవాలయాన్ని మీరు తప్పనిసరిగా దర్శించండి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా చాలా అతి చేరువలో ఉన్నటువంటి ఒక దేవాలయం ఇది. శ్రీ venkateshwaraswamy దేవస్థానము దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక దేవాలయం ఇది. చూసి ఆనందించండి, లైక్ చేయండి, చివరి వరకు చూడండి, కామెంట్ కూడా చేయండి. Thank you. మీరు చూస్తున్నంతా కూడా పూర్తిగా రాతి కట్టడం మాత్రమే. అతి పురాతనమైన దేవాలయం గురించి వివరాలు తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా బంధువులకు పంపండి.
Welcome to Me Srinu the traveller. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా? ఇది షాద్నగర్. ఇది అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఒక అతి పురాతనమైనటువంటి ఒక హిందూ దేవాలయము శ్రీ venkateshwaraswamy దేవాలయము ఇక్కడ నిర్మించబడి ఉంది. ఇది శ్రీకృష్ణదేవరాయల యొక్క కాలం లోపల నిర్మించబడి చెప్తుంది. చూస్తున్నారు కదా, చూడండి, చాలా విశాలమైనటువంటి దేవాలయము. ప్రాకారాలు, మండపాలు, పురాతనమైనటువంటి గృహాలన్నీ కూడా నిర్మించబడినాయి. దేవాలయం రండి చూద్దాం. ఈ దేవాలయము పురాతనమైన చెప్పడానికి కొన్ని ఆనవాళ్ళు మీకు చెప్తున్నాను. సాధారణంగా పాత దేవాలయాల లోపల ఇలా కోనేరు ఉంటుంది.
అచ్చా సార్.
ఇట్లా కోనేరు ఉన్నటువంటి దేవాలయం ఏదైనా కూడా చాలా పురాతనమైన దేవాలయం అని చెప్పవచ్చు. అదేవిధంగా రాతి నిర్మాణ రాతి కట్టడాలు ఉన్నాయి. మనం మనం దసరా నాడు మనం జమ్మి వృక్షం ఉంటాం కదా, మామూలు సాధారణ భాష లోపల దీన్ని జమ్మి చెట్టు అంటారు. పాండవుల యొక్క వనవాస కాలం లోపల ఈ ఈ చెట్టు పైననే వారి యొక్క ఆయుధాల్ని దాచిపెట్టడం జరిగింది. చిన్న గోశాల కూడా ఉంది ఇక్కడ. గోశాల లోపల గోవులు, అదేవిధంగా పశువులన్నీ కూడా ఏర్పాటు చేయబడినాయి.
పురాతన ఆలయానికి ఆనవాలుగా మనం చెప్పవచ్చు. దీన్ని కొంత రెనోవేషన్ చేయడం జరిగింది. రండి ఇంకా మరింత ముందుకు వెళ్దాం. ఆలయం పోయే మార్గానికి ఇరువైపులా కూడా ఈ విధంగా అరటి వృక్షాలు నాటబడ్డాయి. చూడండి, అరటి చెట్లను చూస్తుంటే మనకు ఎంత గొప్ప ఆనందంగా ఉందో. భగవంతుని సేవ సమర్పించడానికి ఈ విధంగా చక్కగా అరటి చెట్లను పెంచడం జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయిని శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఇది షాద్నగర్లోని వేంచేసినటువంటి పెద్దజానమ్మపేట venkateshwaraswamy వారి యొక్క దేవాలయము. ఈ దేవాలయం పదహారు వందల తొంభై రెండులో దీని నిర్మాణం ప్రారంభమైంది. పదిహేడు వందల పంతొమ్మిది వరకు దీని యొక్క నిర్మాణం కొనసాగింది. ఈ యొక్క ఆలయాన్ని అప్పటి వనపర్తి సంస్థానాధీశుడైనటువంటి సవై పెద్ద వెంకటరెడ్డి గారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. వారి యొక్క తల్లిగారి యొక్క కోరిక మీద, వారి తల్లిగారి పేరు పెద్ద జానమ్మ, వారి తల్లిగారి కోరిక పేరు మీద ఈ యొక్క ఆలయం నిర్మించి ఈ పట్టణానికి పెద్ద జానమ్మపేటగా నామకరణం చేయడం జరిగింది. ఆ తర్వాత మహమ్మదీయుల పరిపాలనలో ఇది షాద్నగర్ ఫరూక్నగర్గా మార్గబడింది. ఆ తర్వాత వారి యొక్క పరిపాలనలో దేవాలయం శిథిలావస్థకు చేరుకొని, అదేవిధంగా రాజగోపురము విధంగా ఆలయాల మీద దాడి జరిగి వాటి మీద ఉన్నటువంటి విగ్రహాలు కొట్టివేసినటువంటి సమయంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత అప్పటి శాసనసభ్యులుగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే బక్క నరసింహులు గారు వారి యొక్క వారు టీటీడీ బోర్డు మెంబర్గా ఉండేది. ఈ యొక్క దేవాలయ పరిస్థితిని చూసి వారు అప్పుడు ముందుకు వచ్చి వారి సొంత ఖర్చులు లేదా భక్తుల ద్వారా జమ చేసినటువంటి ప్రజల అంటే ప్రజల ద్వారా తీసుకున్నటువంటి ధనంతో ఈ ఆలయాన్ని భక్తుల సహకారంతో ఇంత సుందరంగా అభివృద్ధి చేశారు. అప్పటి నుంచి లోపల వచ్చేసి భక్తుల సౌకర్యార్థం అందరికీ ఏ విధంగా లోపలికి రాకుండా రావడానికి ఇబ్బందికరంగా ఉండేది, దాని గురించి ఫ్లోరింగ్ చేయించి బండలు వేయించడము. అదేవిధంగా రెండు వేల నాలుగో సంవత్సరంలో స్వామివారికి పుష్కర అంటే బ్రహ్మోత్సవాల కొరకు కోనేరు, ఆ తర్వాత మహాద్వారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి ఏడు మధ్యలో స్వామివారి యొక్క శిఖరము, అదేవిధంగా రాజగోపురము పునర్నిర్మాణం గావించడం జరిగింది. ఈ విధంగా తొంభై నాలుగు నుంచి స్వామి యొక్క ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ప్రస్తుతానికి ఈ దశలో ఉన్నది.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి శ్రీరామనవమి నుంచి పౌర్ణిమ వరకు, అంటే పాంచానికం దశమి నుంచి పౌర్ణిమ వరకు పాంచానిక బ్రహ్మోత్సవము, శ్రీరామనవమి రోజు శ్రీరామ శ్రీరామనవమి కళ్యాణోత్సవము, అదేవిధంగా ప్రతి నవంబర్ మాసంలో కార్తీక మాసంలో స్వామివారికి పవిత్రోత్సవాలు, వైకుంఠ ఏకాదశికి మూడు రోజుల ముందు నుంచి అధ్యయనోత్సవాలు, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆలయం పక్కనే మరి యొక్క ప్రాకారంలో శివుడు, కాలభైరవుడు, అమ్మవారి యొక్క దేవాలయం ఉన్నవి. ఇవి వారి యొక్క ఆ రాజుగారి యొక్క ఇంటి కోడళ్ళ కోరిక మీద నిర్మించినట్లుగా మనకు చరిత్ర చెబుతుంది. అక్కడ కూడా ప్రతి దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా శరన్నవరాత్రి మహోత్సవాలు, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశేష పూజలు, అదేవిధంగా ప్రతి శివరాత్రికి విశేషంగా శివాలయానికి భక్తులు వేయించేసి స్వామివారికి అభిషేకాలు. ఈ విధంగా ఈ ఆలయ ప్రాకారం మొత్తంలో ఏడు ఆలయాలు పూర్వకాలం నుంచి ఉండేవి. ఈ ఆలయాలన్నిటిని కూడా భక్తులందరూ కూడా అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చి దర్శించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందినారు. జై శ్రీమన్నారాయణ.
స్వామి గారు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి అంశాలకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి ఇక్కడ ఏమన్నా?
దీనికి చా అంటే దీని యొక్క చరిత్ర గురించి మనకు సెంట్రల్ లైబ్రరీలో ఉందండి. అంటే వెంకటరెడ్డి గారు కట్టించినట్టు దాని చరిత్ర మనకు లైబ్రరీలో ఉందండి.
ఇక్కడ ఏమైనా శిలాశాసనాలు కానీ ఏమైనా పలకలు కానీ?
అంటే రాజుగారు అంటే వెంకటరెడ్డి గారు పదహారు వందల తొంభై నుంచి పదిహేడు వందల పంతొమ్మిది మధ్యలో ఈ venkateshwaraswamy ఆలయము, అదేవిధంగా అలవాల venkateshwaraswamy, జిల్లెలగూడలో ఉన్నటువంటి venkateshwaraswamy ఆలయం, అమ్మపల్లి రామాలయం, ఈ నాలుగు కూడా వారి యొక్క హయాంలో వారు నిర్మించినట్టుగానే దాని శాసనంలో ఉంది. కానీ కాలక్రమంలో వారు ఎక్కడ కూడా శాసనం రాసుకోలేదు. ఎందుకంటే వారి యొక్క అమ్మగారి యొక్క కోరిక వాళ్ళ ఇంటి విలవేలిపోయినటువంటి స్వామి ఆలయాలు కాబట్టి ఎక్కడ తాను ఈ నాలుగు ఆలయాలు ఎక్కడ శాసనం నిర్మించుకోలేదు. దీని చరిత్ర మాత్రం మనకు సెంట్రల్ లైబ్రరీలో దొరుకుతుంది. అయితే ఏంటంటే మామూలుగా ఏంటంటే ఆ రాజుగారు నిర్మాణ క్రమంలోనే ప్రతిష్ఠ అయిపోయిన వెంటనే చనిపోవడం చేత అప్పుడు తహసీల్దార్గా ఉన్నటువంటి కిషన్ ప్రసాద్ కట్టినట్టు మాత్రం మనకు అంటే చెప్పుకుంటున్నారు. కానీ ఇది కట్టింది సవై పెద్ద వెంకటరెడ్డి గారు.